ఫిబ్రవరి 8వ తేదీ నుంచి తెలంగాణ బడ్జెట్ సమావేశాలు నిర్వహించబోతున్నారని సమాచారం. అయితే ఈసారి తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టబోతున్న బడ్జెట్లో రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గానికి శుభవార్త చెప్పాలని సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. లోక్సభ ఎన్నికలకి సమయం దగ్గర పడుతున్న తరుణంలో తెలంగాణలో తొలిసారి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టబోతున్న బడ్జెట్ అందరిలోనూ ఆసక్తి రేకెత్తిస్తోంది. ఇక తెలంగాణ బడ్జెట్ అంచనాల్ని చూసినట్టయితే అసెంబ్లీ నియోజకవర్గాల్లో మౌలిక సదుపాయాల కల్పనకి 10 కోట్ల రూపాయలు కేటాయించాలి అని రేవంత్ రెడ్డి నిర్ణయించినట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించిన కసరత్తుని కూడా ఆర్థిక శాఖ ఉన్నతాధికారులు పూర్తి చేసినట్టు సమాచారం. మొత్తం 119 నియోజకవర్గాలకి 1190 కోట్ల రూపాయల్ని బడ్జెట్లో కేటాయించాలి అని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. ఇంత పెద్ద మొత్తంలో అన్ని నియోజకవర్గాలకి ఎప్పుడూ కూడా బడ్జెట్లో నిధుల్ని కేటాయించలేదు. అయితే తొందరలో ప్రవేశపెట్టబోయే బడ్జెట్లో మాత్రం రేవంత్ రెడ్డి తన మార్కుని చూపించబోతున్నారు. ఇక ఈ కేటాయింపుల్ని ప్రత్యేకంగా చూపించాలి అని రేవంత్ రెడ్డి అధికారుల్ని కూడా ఆదేశించారు. అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా విద్యారంగ అభివృద్ధికి 2 కోట్ల రూపాయలు, తాగునీటి సౌకర్య కల్పనకి కోటి రూపాయల్ని కేటాయించాలి అని మార్గదర్శకాలు ఉన్నట్టు రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. అలాగే కలెక్టరేట్ భవనాల నిర్వహణకి 50 లక్షల రూపాయలు, మిగిలిన మొత్తాన్ని నియోజకవర్గాల్లో మౌలిక సదుపాయాలు కల్పించడం కోసం, అంటే కొత్త రోడ్లు వేయడం, డ్రైనేజీలు నిర్మించడం, పాడైపోయిన రోడ్లకి మరమ్మతులు చేయడం, విద్యుత్ లైన్లు వేయించడం తదితర సదుపాయాల కల్పనకి కేటాయించాలి అని నిర్ణయించారు. తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ని ప్రవేశపెట్టినప్పుడు ఈ విషయాన్ని ప్రత్యేకంగా ప్రస్తావించాలి అని రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. ఇక త్వరలో జరగబోతున్న బడ్జెట్ సమావేశాల నేపథ్యంలో రేవంత్ రెడ్డి ఈ నెల 4వ తేదీన మంత్రివర్గ భేటీ నిర్వహించబోతున్నారు.